సహాయ న్యూస్కు స్వాగతం. వైఎస్ జగనన్న పాలనలో గ్రామ స్వరాజ్యం వెల్లివిరిసిందని, సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటుతో ప్రజలకు నేరుగా సంక్షేమ పథకాలు అందించి ప్రజా మన్ననలు అందుకుంటున్న ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి అన్నారు. సోమవారం మైదుకూరు మండలం ఆదిరెడ్డిపల్లె సచివాలయ పరిధిలోని Adireddipalle, Adireddipalle SC colony, Yanadi colony, Musalnayanapallem, Mudireddipalle, Mudireddipalle తాండా తదితర గ్రామాల్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. సంక్షేమ పథకాల అమలుతో పాటు మాట తప్పని పాలనపై సంతృప్తితో ఉన్న ప్రజలు కార్యక్రమంలో ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డికి, నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డికి అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. గ్రామాల్లో టపాసుల మోత, ఎమ్మెల్యే సమన్వయకర్తలకు సన్మానంతో తమ గ్రామంలో జరగబోయే గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని పండగ వాతావరణంగా ప్రజలు మార్చివేశారు. ఈ సందర్భంగా గడప గడపకు తిరిగి ప్రజలకు అందిన సంక్షేమ పథకాలు, ఆయా గ్రామాల్లో ఇంకా నెలకొని ఉన్న సమస్యలపై ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకున్న జగనన్న నేను ఉన్నాను, నేను విన్నాను అంటూ ప్రజలకు భరోసాగా నిలుస్తూ ప్రజల అభ్యుదయమే లక్ష్యంగా పాలన కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. త్వరలో జరిగే ఎన్నికల్లో మళ్లీ వైసీపీని ప్రజలు ఆశీర్వదించాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకుని ప్రజా సంక్షేమ పాలనను కొనసాగిద్దామని ప్రజలను ఎమ్మెల్యే ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనగా ఆయా గ్రామాల్లో ప్రజా సంక్షేమ పథకాలు అందుకున్న ప్రజల చిరునవ్వుల మధ్య ఆద్యంతం ఉత్సాహభరిత వాతావరణంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది.
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది.